Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వింటర్ సీజన్లో ప్రతి ఒక్కళ్ళకి మాయిశ్చరైజర్ అవసరం కదా. అదే ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేటట్టు నెయ్యితోని ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓన్లీ మేకింగ్ ప్రాసెసే కాకుండా నేను యూస్ చేసి ఆ మాయిశ్చరైజర్ని, దానిలోని పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, నెక్స్ట్ స్టోరేజ్ ఎలా చేసుకోవాలి, స్మెల్ ఎలా ఉంటుంది, కంప్లీట్గా షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఈ మాయిశ్చరైజర్ చేసుకోవడానికి ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వాషింగ్ కోసం ఒక రాగి చెంబు తీసుకున్నాను. ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ అండ్ ఒక ఎంటీ బౌల్ కావాలి. మీకు ఇత్తడి రాగి అనేది ఆప్షన్ లేదు ఇంట్లో అనుకుంటే మీరు స్టీల్ అయినా యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నెక్స్ట్ లోషన్ మేకింగ్కి మన మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి. సో నేను ఫోర్ స్పూన్స్ నెయ్యితో ఈ లోషన్ అనేది చేస్తున్నాను. లోషన్ చేయడానికి మనకి నెయ్యి ఎంత ఇంపార్టెంటో ఐస్ వాటర్, ఐస్ క్యూబ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకు అనేది నేను వీడియోలో షేర్ చేస్తాను చూడండి. కంప్లీట్గా ఇంత పర్ఫెక్ట్ టెక్స్చర్ రావడానికి మాత్రం ఆ ఐస్ వాటర్, ఐస్ క్యూబ్స్ చాలా చాలా యూజ్ అవుతాయి. మనం నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఏ దేనితోనైతే వాష్ చేస్తామో దానిలో ఒక ఐస్ క్యూబ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా నెయ్యిలోనికి ఐస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. నార్మల్ వాటర్ అస్సలు యూజ్ చేయకండి ప్రాసె ప్రాసెస్లో అంతటికి కూడా. వాటర్ వేసుకున్న తర్వాత ఫస్ట్ టైం వాటర్ మాత్రం వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా వాష్ చేయడం స్టార్ట్ చేయాలి. సర్క్యులర్ మోషన్లో వాష్ చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ రౌండ్స్ మనం తిప్పేసరికి మనకు ఆ కలర్ చేంజ్ అనేది ఈజీగా తెలుస్తుంది. చూసారా, ఫస్ట్ టైం ఏంటంటే మనకి నెయ్యిలోన వాటర్ డైల్యూట్ అవ్వదు కాబట్టి అది ఎడ్జెస్లో ఉండిపోతుంది. సో దానిని మనం వాటర్లో డై నెయ్యిలో డైల్యూట్ అవ్వాలి వాటర్ కాబట్టి, సో స్పూన్తో అనేది మనం సెంటర్ చేసుకుంటూ ఆ వాషింగ్ అనేది చేస్తూ ఉండాలి. అప్పుడే లోషన్ అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుంది. కొన్ని రౌండ్స్ వాష్ చేసిన తర్వాత ఎక్సెస్ వాటర్ అనేది మనం ఎంటీ బౌల్ ఒకటి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగ వాటర్ యాడ్ చేస్తూ చూసారా కలర్ చేంజ్ అనేది మీకు డిఫరెన్స్ ఈజీగా తెలుస్తుంది. ఇలా వాటర్ యాడ్ చేస్తూ ఎక్సెస్ వాటర్ని వంపేసుకొని అలాగే టూ టు త్రీ టైమ్స్ మాత్రం చేస్తే సరిపోతుంది. ఈలోపే మీకు లోషన్ టెక్స్చర్ అనేది కొంచెం వస్తుంది. మెయిన్ ఈ టెక్స్చర్ ఇలాగ రావడానికి రీజన్ అయితే మాత్రం నేను కనిపెట్టింది ఐస్ క్యూబ్, ఐస్ వాటరేనండి. మీరు నార్మల్ వాటర్తో చేస్తే మాత్రం ఇంత టెక్స్చర్ అయితే రాదు, అస్సలు రానే రాదు. ఎందుకు నేను ఇంత పక్కాగా చెప్తున్నానంటే నేను ముందు టూ టైమ్స్ ఆల్రెడీ చేశాను, కానీ ఇంతలాగైతే మాత్రం రాలేదు.
అలా ఎక్సెస్ వాటర్ని ఆ ఎంటీ బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం వాటర్ యాడ్ చేసినంత క్వాంటిటీ కాకుండా సెకండ్ టైం కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. మనం చెంబులోని ఐస్ క్యూబ్ వేసాం కదా, సో దానిలో వాటర్ అనేది మెల్ట్ అవుతుంది, ఐస్ క్యూబ్ మెల్ట్ అవుతుంది కదా, ఆ వాటరే సరిపోతుంది. దానిలోని వచ్చిన వాటర్ని కొంచెం వేసుకొని మళ్ళీ వాషింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ ఐస్ క్యూబ్ మీరు చెంబులో వేసింది కూడా ఈవెన్ మెల్ట్ అయిపోతే అది వాటర్ కూలింగ్గానే ఉంది కదా అని దాంతో చెయ్యకూడదు. మళ్ళీ దానిలో కొత్త ఐస్ క్యూబ్ వేసుకొని ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. మోస్ట్లీ దానివల్లే ఈ లోషన్ టెక్స్చర్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగా సెంటర్ లోషన్ని మళ్ళీ సెంటర్ చేసుకొని వాషింగ్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ ఈ ప్రాసెస్ ఇంట్లో ఒక్కరు ఉన్నప్పుడు కన్నా ఎవరైనా సపోర్ట్ ఉండేటప్పుడు మాత్రమే పెట్టుకోండి, ఎందుకంటే చాలా కష్టము, కొంచెం ఇబ్బంది పడతారు సింగిల్ హ్యాండెడ్ అయితే చేయడానికి. చేసిన రోజు ఏమనిపించకపోవచ్చు, కానీ నెక్స్ట్ డే మాత్రం హ్యాండ్ చాలా పెయిన్ వస్తుంది. దట్టు నేనేం చేశానంటే టూ టైమ్స్, ఈ థర్డ్ టైం అన్నాను కదా, సెకండ్ టైం అనేది చేశాను, కానీ అంత ఈ టెక్స్చర్ రాలేదు. సో నెక్స్ట్ డే ఇమీడియట్గా మళ్ళీ ఈ ఈ వీడియో కోసం అని చెప్పి నేను ఇది చేశాను. వరుసగా టూ డే టూ డేస్ చేసేసరికి హ్యాండ్ అనేది చాలా పెయిన్ వస్తుంది. సో అది మాత్రం కొంచెం చూసుకోండి. అలా ఎక్సెస్ వాటర్ని పక్కకు తీసేసుకొని థర్డ్ టైం ఇంకా కొంచెం వాటర్, చాలా తక్కువ, వన్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంటుంది. లోషన్ అంతటినీ కూడా సెంటర్ చేసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేస్తే మీకు ఆల్మోస్ట్ డిఫరెన్స్ స్టార్టింగ్ నుండి ఇప్పుడు చూసేసరికి మీకే తెలుస్తుంది. నేను వీడియో కూడా ఎక్కువ ఎడిటింగ్ అయితే చేయలేదండి, ఎందుకంటే మీకు స్టెప్ టు స్టెప్ చూపిస్తే మీకు కూడా నమ్మకం కుదురుతుంది కాబట్టి. సో కొంచెం వాటర్ వేసుకొని ఇంకా వాష్ చేయాలి. యాక్చువల్గా నేను టూ టైమ్స్ చేశాను అన్నాను కదా, ఇంత టెక్స్చర్ రాలేదు అన్నాను కదా, నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి పక్కన, ఆ టెక్స్చర్ అనేది ఎలా ఉన్నదో. సో నార్మల్ వాటర్తో చేస్తే మీకు మ్యాక్సిమం ఎంత వాష్ చేసినా కూడా అంతకు మించి టెక్స్చర్ అయితే రాదు. అదే కూలింగ్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. నాకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది అంటే, మనం జనరల్గా వెన్న అనేది గట్టిగా అవడానికి కూలింగ్ వాటర్ యూస్ చేస్తాం కదా, సో ఎందుకు ఇలాగ కూలింగ్ వాటర్ వేసి నెక్స్ట్ మనం ఏదైతే వాష్ చేస్తామో ఆ చెంబు అవనివ్వండి, గ్లాస్ అవనివ్వండి, దానిలోనికి కూడా ఒక ఐస్ క్యూబ్ వేస్తే ఇంకా బాగా ఎఫెక్ట్ ఉంటుందేమో అని ఒక ట్రైల్ వేసి చేసా. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. చూసారా మీకు రిజల్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. ఆ చెంబులో నేను ఐస్ క్యూబ్ వేసాను కదా, సో ఆ కూలింగ్ ఎఫెక్ట్కి మనం వాష్ చేస్తున్నప్పుడు ఆ లోషన్ ఏదైతే ఆ చెంబుకు అంటుకుంటుందో అది చాలా హార్డ్గా అయిపోతుంది. మధ్య మధ్యలో మీరు దాన్ని కూడా తీసుకొని చేసుకుంటే మీరు రొటేట్ చేయడానికి ఈజీగా అవుతుంది. ఇదండి కంప్లీట్గా లోషన్ మేకింగ్ టిప్స్ కంప్లీట్గా చెప్పేశాను. ఇవి పాటిస్తూ చేయండి, ఎవరికైనా కూడా లోషన్ పర్ఫెక్ట్గా ఈ టెక్స్చర్ వస్తుంది కంపల్సరీగా. నెక్స్ట్ ఇంకా దీన్ని పాజిటివ్స్ నెగిటివ్స్, నేను ఆల్రెడీ ఈ లోషన్ని two to three months use చేశాను.
ఫస్ట్ పాజిటివ్స్ చెప్పేస్తాను. పాజిటివ్స్ ఏంటంటే మనం లోషన్ అనేది నెయ్యితో చేసాం కాబట్టి ఆటోమేటిక్గా స్కిన్ అయితే మాత్రం చాలా మాయిశ్చర్గా ఉంటుంది. దానికి తోడు ఇంకొక ప్లస్ ఏంటంటే తక్కువ క్వాంటిటీతోని మనకి స్కిన్ మాత్రం చాలా ఎక్కువ టైము సాఫ్ట్గా మాయిశ్చరైజ్ అయ్యి ఉంటుంది బయట క్రీమ్స్తో పోలిస్తే. పిల్లలకి ఇప్పటి నుండే కూడా ఆ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూస్ చేసే కన్నా ఇలాంటిది హోమ్ మేడ్ మన చేతులతో మనం చేసుకునేది వాడుతుంటే వాళ్ళ స్కిన్ ఇంకా ఫ్యూచర్లో బాగుండడానికి హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ పాయింట్, కొందరికి పాదాలు చాలా ఎక్కువ పగుళ్ళు ఉంటాయి కదా, సో నైట్ టైం పడుకున్నప్పుడు కంపల్సరీగా ఈ మాయిశ్చరైజర్ రోజు రాసుకొని పడుకోండి. కంప్లీట్గా తగ్గిపోతాయని అయితే నేను చెప్పను, కానీ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఎందుకు అంటే ఇంత ఆయిలీనెస్ ఉన్నది రాసుకోవడం వల్ల స్కిన్ అనేది సాఫ్ట్ అవుతుంది, ఆ పగుళ్ళు అనేవి తగ్గుతూ వస్తాయి. మెయిన్ అయితే మాత్రం నాకు బాగా ఎఫెక్ట్ చూపించింది లోషన్ అంటే మాత్రం లిప్స్కి. లిప్స్ మాత్రం మీరు కంటిన్యూగా డైలీ యూస్ చేసుకోండి, కలర్ అనేది పింకిష్గా స్టార్ట్ అవుతాయి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెగిటివ్ పాయింట్ విషయానికి వస్తే నెగిటివ్ అని నేను కంప్లీట్గా అనను, కానీ బట్ స్టిల్ నాకు కూడా కన్ఫర్మేషన్ లేదండి. ఎందుకు అంటే నేను లాస్ట్ టైం చేసి యూస్ చేసినప్పుడు ఇంత టెక్స్చర్ అయితే రాలేదు. సో దానివల్ల రీజను ఏంటో తెలియదు, కానీ లోషన్ అనేది కొన్ని డేస్ అయిన తర్వాత, డేస్ అంటే వన్ టూ త్రీ డేస్ అని కాదు, ఆల్మోస్ట్ ఒక one month, nearly one month ఆ టైం అయిన తర్వాత లోషన్ అనేది కలర్ చేంజ్, చిన్న బ్లాకిష్ స్టార్ట్ అయ్యింది. దాంట్లో మళ్ళీ అలా చేంజే తప్ప మీకు స్మెల్లో ఎటువంటి పాడైపోయిన స్మెల్ కానీ, మళ్ళీ దాన్ని అప్లై చేసుకుంటే మన స్కిన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇలాంటిది అయితే మాత్రం అస్సలు ఏమీ లేదు. మీరు రెగ్యులర్గా రాసుకుంటే ఎలా ఉందో అలానే ఉంది. కాకపోతే కలర్ అనేది పైన లేయరు చిన్న కలర్ చేంజ్లా అనిపించింది, అదొక్కటే నెగిటివ్. కానీ ఇంత టెక్స్చర్ వచ్చిన తర్వాత మేబీ ఆ కలర్ చేంజ్ ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. నేను దాన్ని కం కన్ఫామ్గా రాబోయే షార్ట్స్లో కొన్ని డేస్ తర్వాత నేను షేర్ చేస్తాను.
ఇంకా స్మెల్ విషయానికి వస్తే మనం లోషన్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఫ్లేవర్స్ కానీ ఏమీ యూస్ చేయలేదు కదా, సో దానివల్ల మనకి నెయ్యి ఎలా అనేది స్మెల్ వస్తుందో కొంచెం ఇంచుమించు దానికి దగ్గరలోనే ఉంటుంది స్మెల్ అనేది. ఇదండి కంప్లీట్ నెయ్యి మేకింగ్ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో తప్పకుండా మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe for more videos. Thanks for watching.